జూబ్లీహిల్స్ గెలిస్తే జూబ్లీహిల్స్ గెలిస్తే గ్రేటర్ మనదే. స్థానిక ఎన్నికలలో విజయం సాధించాలి. పోటీకి దీటైన నేతలను సెలెక్ట్ చేయండి. రిజర్వ్ స్థానాలలో అభ్యర్థుల జాబితా సిద్ధం చేయాలి. వర్క్ షాప్లో బీజేపీ జాతీయ కార్యదర్శి సునీల్ బన్సల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఫస్ట్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రంలో ఇద్దరు ఉన్నారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి, మరొకరు కేంద్ర మంత్రిగా పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే బండి సంజయ్ గారు. మరి వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించి అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పోరాటం చేయొచ్చు. కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ప్రజాపక్షాన్ని ఎందుకు నిల్చుంటారు? అధ్యక్షుడి విషయంలో రాజాసింగ్ చేసిన తప్పేంటి? రాజాసింగ్ యొక్క రాజీనామాని ఏ విధంగా ఆమోదించారు? ఇవేవి సమాధానం లేని ప్రశ్న. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇంకా నీతి నిజాయితీ నిబద్ధతతోనే పనిచేయాలా? పలానా కాడ మీటింగ్ జరుగుతుందంటే వాళ్ళ ఇంటికాడ ఇంత పులిహోర అన్నమో లేకపోతే ఇంత ఉప్మానో ఏదో తయారు చేసుకొని వచ్చి మీటింగ్ అట అటెండ్ అయ్యి వాళ్ళ సొంత ఖర్చులతో తిరిగి వెళ్ళాలి. కానీ వాళ్ళు సర్పంచులు కావద్దు, వార్డు మెంబర్లు కావద్దు, జెడ్పీటీసీలు కావద్దు, ఎంపీటీసీలు కావద్దు, జెడ్పీ చైర్పర్సన్లు కావద్దు, ఇక ఏది కావద్దు. వాళ్ళను పూర్తి స్థాయిలో క్రమశిక్షణ కార్యకర్తలు అనే ఒక పేరుతో వాళ్ళ మీద అట్లా పెట్టేసి వాళ్ళని అట్లనే ఉంచుతాం, అంతే తప్ప వాళ్ళని రాజకీయ ఉన్నతికి మాత్రం ప్రోత్సహించద్దు. ఈరోజు జూబ్లీ హిల్స్ మాదే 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 మనదే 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 యా నుండి వస్తుంది మీది? మీ నాయకత్వం ఏంది, మీ క్యాడర్ ఏంది, మీ కథ ఏంది, మీ లక్షణం ఏంది? అన్నీ ఉండి అల్లున్నోట్లో శని అంటారు, ఒక సామెత ఉంటుంది చూడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిస్థితి కూడా గదే అయిపోయింది. ఇద్దరు కేంద్ర మంత్రులు, సెంట్రల్లో అధికారం, రాష్ట్రంలో ఆట ఆడొచ్చు, మళ్ళీ కార్యకర్తలకు కావాల్సిన అందరినీ కూడా గెలిపించుకోవచ్చు, గ్రామీణ స్థాయిలో వెళ్ళొచ్చు. కానీ అదేది లేదండి. అదేంది ఎందుకుంటుంది? వాళ్ళు ఏం చేస్తారని ఉంటారు? మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దీనికి రిలేటెడ్గా ఇంకొక అంశం చూడు. చక్రం తిప్పేది ఎవరు? పవరు ఆ స్టేట్ చీఫ్ దా ఇతరులదా? త్వరలో కొత్త కార్యవర్గం, తెర వెనుక కీలక నేతలు. రామచంద్రరావు మార్కు ఉంటుందా? కీలక నాయకుల ఇంపార్టెంట్ ఉంటుందా? సేవ చేసేందుకు రాజకీయాలు, గెలిచినా ఓడినా సిద్ధాంతం కోసం పనిచేస్తాం, డబ్బుల కోసం రాజకీయాలు చేయట్లేదు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇలా ఒక విషయం చెప్పాలి, ఇతర దేశాలకు వెళ్తే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ అక్కడ ఎవరైతే ఇక్కడ మనోళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఇతర దేశాలలో రోడ్ల మీద ఎవరి పని వన్ చేసుకుంటూ ఎక్కడికక్కడ వెళ్ళిపోతారు. కానీ మన భారతదేశ కల్చర్లో మన తెలంగాణ సంస్కృతం నాకు అర్థం కాదు, ఏందో అర్థం కాదు. కానీ రాజకీయ నాయకులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను రేంజ్ల ఆకాశానికి ఎత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు పూర్తి స్థాయిలో క్యాడర్కి సేవ అనేది రాజకీయంలో లేదు. నాకు ఒక్క మాట చెప్పుర్రి, ఈ భారతదేశంలో ప్రజలకు సేవ చేయడానికి నేను వచ్చి అప్పుల పాలైనా అని ఒక్కల పేరు చెప్పుర్రి.
ప్రజల పక్షాన నిల్చొని నా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను వచ్చినా, నేను అప్పుల పాలైపోయినా అన్న ఒక్కరి పేరు చెప్పమన్నారు. ఒక నేత పేరు చాలు మనకు, ఎక్కువేమద్దు. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు సేవ చేయడానికి వచ్చి అప్పుల పాలైపోయాను అన్న ఒక్క ఒక్కరి పేరు చెప్పమన్నారు. ఉన్నారా? ఎవ్వరు లేరు. అదే ప్రజల సేవ పేరుతో వచ్చి వేల కోట్లు సంపాదించుకున్న నేతల పేరు చెప్పంటే ఓ టకా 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 దిగుతాయి. మళ్ళీ సేవలేంది? ఈ ఈ ఇవన్నీ సేవ చేసేందుకు రాజకీయాలు లేకపోతే ఇంకోటి ఇవన్నీ అయిపోయినాయి. ఈ ఎపిసోడ్ ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు, ప్రజలు పూర్తి స్థాయిలో వాటిని అసలు జీర్ణించుకునే పరిస్థితులలో కూడా లేరు. ఈరోజు పూర్తిగా కూడా ఎక్కడ చూసినా గదే అంశం కనబడుతుంది. ప్రతి ఒక్కరూ అదేదో డైలాగ్ లెక్క చెప్తాను, నేను రాజకీయాలు సేవ చేసేందుకు సేవ, ఎవరు సేవ చేస్తున్నారు? ఎవరు సేవ చేస్తున్నారు? ఇంకా మాలాంటి డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఉన్న జర్నలిస్టులను సేవ చేస్తున్నాం. మా సొ మా సొంత పైసలతో పూర్తి స్థాయిలో ప్రజల కోసం మంచి న్యూస్ అందించడానికి ఒక వ్యవస్థ నిర్మించి ప్రజల కోసం సేవ చేస్తున్నాం. మీరు ఎక్కడి నుండి సేవ చేస్తున్నారు? ఇక దాంతో పాటుగా మరొక అంశం చూడొచ్చు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి సంబంధించి పోస్ట్ కోవిడ్ అంటే కరోనా తర్వాత విపరీతంగా కూడా చాలామంది హార్ట్ అటాక్లు వస్తున్న పరిస్థితి, దాంతోపాటు స్టంట్లు వేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. హార్ట్ స్టంట్లు ప్రైవేట్లోనే ఎక్కువ. రాష్ట్రంలో ఏటా యాభై ఒక్క వేల ఆపరేషన్లు, అందులో ప్రభుత్వ ఆసుపత్రులలో జరిగినవే ఐదారు వేల లోపే. కోట్లు ఖర్చు పెట్టి ఏడు ఏడు సర్కార్ దవాఖాన్లలో క్యాత్ ల్యాబ్లను ఏర్పాటు. అయినా పేదలకు అందని ట్రీట్మెంట్, రోజుల తరబడి వెయిటింగ్, స్పెషల్ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నా పట్టించుకోకపోవడమే కారణం. తప్పనిసరి పరిస్థితులలో లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తున్న బాధితులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే దాదాపుగా పూర్తి స్థాయిలో యాభై ఒక్క వేల స్టంట్లు పడ్డాయట ప్రైవేట్ ఆసుపత్రికి సంబంధించి. పిల్లగాళ్ళు జర పైలంగుండు ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఎవరికి చూసినా హార్ట్ అటాక్తో అతి చిన్న వయసులో కూడా చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మీ ఆరోగ్యాలు జాగ్రత్త. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రైవేట్ దవాఖానా ప్రభు ప్రభుత్వ ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఎప్పుడైతే మన తెలంగాణ అని కాదు భారతదేశంలో ఎక్కడైనా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానుండి మొదలు పెడితే ఊళ్ళల్లో ఉండే చిన్న ప్రభుత్వ అధికారి వరకు ఎప్పుడైతే వాళ్ళందరూ ప్రభు ప్రభుత్వ దవాఖానా పోతారో అప్పుడు మెరుగుపడుతుంది. కానీ అది అసాధ్యమా? అసాధ్యమే. ఎందుకంటే ప్రైవేటు దవాఖాన్లన్నీ కూడా రాజకీయ నాయకుల బినామీలా లేదా రాజకీయ నాయకుల చేతిలో ఉన్నాయి. మరి అలాంటప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఆ ఎక్కడి నుండి అవుతుంది? ఒకసారి మీరే ఆలోచించండి. ప్రైవేట్ మాఫియా మొత్తం కూడా మెడి మెడికల్ మాఫియా కొనసాగుతుంది, మీ అందరికీ తెలియని కాదు. ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క రిపోర్ట్ వస్తుంది, ఒక్కొక్క దవాఖానలో ఒక్కొక్క రకంగా డాక్టర్లు చెప్పే పరిస్థితి ఉంటుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటంటే మీరు దయచేసి యువత చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేటికి సంబంధించి చాలా మందికి కూడా దాదాపుగా ఒక ఏడాదిలోనే యాభై ఒక్క వేల ఆపరేషన్ల స్టంట్స్ పడుతున్నాయంటే ఒకసారి ఆలోచించాల్సిన విషయం. అంటే తెలంగాణలో ఆరోగ్య సూచికలు ఎంత దారుణంగా ఉన్నాయి, ఎట్లున్నది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంత దారుణంగా యాభై ఒక్క వేల ఆపరేషన్లు అంటే నాటి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో దాదాపుగా ముప్పై వేలకు సంబంధించి స్టంట్స్ వేసి అంటే ఏటా సగటున తొమ్మిది వేల ఐదు వందల స్టంట్లు కేవలం ఆరోగ్యశ్రీ కిందనే వేస్తున్నారు. రాష్ట్రంలో ఏటా యాభై ఒక్క వేల హార్ట్ ఆపరేషన్లు జరగనుండగా అందులో ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం ఐదారు వేల లోపు మాత్రమే జరుగుతున్నాయి. మిగతాదంతా కూడా ప్రైవేట్ ఆసుపత్రిలోనే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి.